ఇందుకోసం ఇతర సార్వత్రిక ఆరోగ్య సంరక్షణ కోసం ప్రపంచ ఆరోగ్య సంస్థ అనేక జాతీయ ప్రభుత్వాలతో ఒప్పందాలను ఏర్పరచడం ద్వారా సాధారణ ఆరోగ్య సంరక్షణ యంత్రాంగాన్ని అభివృద్ధికి చర్యలు చేపట్టారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ అవగాహన కల్పించే అంతర్జాతీయ చట్టబద్ధత కలిగిన సంస్థ. సంస్థను స్థాపించడానికి సంభవించిన పరిణామాలు ఈ విధంగా ఉన్నాయి. డిసెంబర్ 1945 ఐక్యరాజ్య సమితితో బ్రెజిల్, చైనీలు ఎటువంటి ప్రభుత్వ నియంత్రణ లేని ప్రపంచ ఆరోగ్య సంస్థను సూచించారు. జూలై 1946 ప్రపంచ ఆరోగ్య సంస్థ సూత్రాలు రాజ్యాంగం ఆమోదించబడింది. ఏప్రిల్ 7, 1948 రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దీని స్థాపనలో 61 దేశాలు పాలుపంచుకున్నాయి. జూలై 22, 1949 మొదటి ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని జరుపుకున్నారు. కానీ తర్వాత విద్యార్థుల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడానికి ఏప్రిల్ 7కు మార్చారు. 1950 నుండి సభ్య దేశాలు WHO సిబ్బంది నుండి వచ్చిన సమర్పణల ఆధారంగా WHO director general ప్రతి సంవత్సరం ప్రపంచ ఆరోగ్య దినోత్సవం కోసం ఒక కొత్త అంశం థీమ్ ఎంచుకోవడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రపంచ ఆరోగ్య దినోత్సవాలు మానసిక ఆరోగ్యం, మాతా శిశు సంరక్షణ, వాతావరణ మార్పులు వంటి వివిధ ఆరోగ్య సమస్యలపై దృష్టి పెట్టి ప్రజలకు అవగాహన చైతన్యంలోనికి తీసుకురావడం జరిగింది. 2023లో ప్రపంచ ఆరోగ్య సంస్థ ముఖ్య సందేశాలు ఈ విధంగా ఉన్నాయి. అందరికీ ఆరోగ్యం, health ఫర్ ఆల్ అనేది ప్రజలందరూ మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉండి ప్రశాంతమైన, సంపన్నమైన, స్థిరమైన వాతావరణంలో సంతోషకరమైన జీవితాలను గడపడం సమాజాన్ని ఊహిస్తుంది. ఆరోగ్య హక్కు ప్రాథమిక మానవ హక్కు. ప్రతి ఒక్కరికి అవసరమైనప్పుడు ఆర్థిక భారం లేకుండా ఆరోగ్య సంరక్షణ అందుబాటులో ఉండాలి. ప్రపంచ జనాభాలో 30% మందికి ప్రాథమిక ఆరోగ్య చికిత్సలు అందుబాటులోకి లేవు.